Srikakulam one town police station పరిధిలో పేకాట ఆడుతూ దొరికినటువంటి ఐదుగురిని చట్ట ప్రకారము హానరబుల్ సెకండ్ క్లాస్ మేజిస్ట్రేట్ కోర్టులో హాజరుపరచడం జరిగింది. వారికి honourable second class magistrate Shivakumar గారు వారి నేరాన్ని అంగీకరించడంతో హానరబుల్ మేజిస్ట్రేట్ గారు ఈ ఐదుగురు ముద్దాయిల్ని ప్రతిరోజు వారం రోజుల పాటు ఉదయం తొమ్మిది నుంచి పదకొండు, అలా సాయంత్రం ఐదు నుంచి ఏడు శ్రీకాకుళం కూడల్లో ఎవరూ పేకాట ఆడొద్దని, అలాగే ఇతర అసాంఘిక కార్యక్రమాలు చేయొద్దని చెప్పి ప్లకార్డుల ద్వారా ఒక అవేర్నెస్, సామాజిక సేవ చేయాలని చెప్పి వారికి శిక్షణ విధించడం జరిగింది. ఆ సామాజిక సేవలో భాగంగా ఈరోజు ఐదుగురు కూడా ఇక్కడ ఈ పొట్టి శ్రీరాములు జంక్షన్లో వారు సామాజిక సేవ చేస్తున్నారు. అలాగే పదకొండు గంటల దాకా ఇప్పుడు చేస్తారు, సాయంత్రం ఐదు నుంచి ఏడు దాకా చేస్తుంటారు. ఈ సామాజిక సేవ వన్ వీక్ ఉంటుంది. ఒకవేళ ఈ సామాజిక సేవలో వీళ్ళు సరిగ్గా చేయకపోయినా, మానేసినా మరలా నెల రోజులు జైలు శిక్ష విధించబడుతుంది. కాబట్టి వీరు చేసిన సామాజిక సేవని మీరందరూ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకుని ఈ తప్పు జరగకుండా మీరందరూ ఉంటారనేది మా ఉద్దేశం. దీనికి మా జిల్లా ఎస్పీ శ్రీ కెవి మహేశ్వర్ రెడ్డి గారు వచ్చిన ఉత్తర్వుల మేరకు వారు కూడా ఇటువంటి తప్పు చేసిన వారికి ప్రజలందరూ కూడా తెలియాలి, వారి సేవ తప్పకుండా అందరికీ కూడా అర్థమయ్యే విధంగా ఉండాలనే ఉద్దేశంతో సార్ చెప్పడం, వీరందరినీ కూడా మా ఎస్ఐ గారు ఈ హరికృష్ణ అలాగే సిఐ పైడిప నాయుడు గారు ఈ కేసులు అందరూ పట్టించుకుని ప్రాపర్ రికార్డులను తయారు చేసి కోర్టు వారు పెట్టడంతో కోర్టు వారు కూడా మాకు మంచి నిర్ణయాన్ని సేవ సామాజిక సేవ చేయించడం అనేది అందరూ కూడా హర్షించదగ్గ విషయం. ప్రజల్లో మార్పు రావాలి, ఇటువంటి తప్పు జరగకూడదు అన్నది మా ఉద్దేశమైనా అందరి ఉద్దేశం, జ్యుడిషియల్ ఉద్దేశమైనా. Thank you అండి.